టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబుకి నాలుకను మడత పెట్టడం వెన్నతో పెట్టిన విద్య అనే విషయం అందరికీ తెలుసు. ప్రజాగళం సభలో ప్రధాని నరేంద్ర మోదీని చంద్రబాబు గుక్క తిప్పుకోకుండా పొగిడేశారు. అందరూ నవ్వుకుంటారనే విషయాన్ని కూడా మర్చిపోయి ఆయన ప్రధానిపై ప్రశంసల జల్లు కురిపించారు. నిజానికి అందరూ నవ్వుకున్నారు కూడా. చంద్రబాబు రెండు వేల పద్దెనిమిదిలో ఎన్డీఏ నుంచి వైదొలిగి మోదీని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేశారు. ఆయనపై ఘోరమైన వ్యక్తిగత వ్యాఖ్యలు కూడా చేశారు. ప్రస్తుతం అవసరం కొద్దీ పొత్తు పెట్టుకుని మోదీని ఆకాశానికెత్తారు. మోదీ అంటే విశ్వాసం, మోదీ అంటే ఆత్మగౌరవం, మోదీ అంటే అభివృద్ధి, మోదీ అంటే సంక్షేమం అంటూ ప్రశంసించారు. దానితో ఆగిపోలేదు ఆయన. మోదీ వ్యక్తి కాదు, మోదీ అంటే శక్తి అని అన్నారు. ఆ శక్తి భారతదేశాన్ని ప్రపంచ శక్తిగా మారుస్తుందని పొగిడారు. మోదీ అంటే సబ్కా సాత్, మోదీ అంటే సబ్కా వికాస్, మోదీ అంటే సబ్కా విశ్వాస్ అని కూడా ప్రశంసించారు. గడిచిన ఐదేళ్ల పాటు మోదీని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారు చంద్రబాబు. మోదీని టెర్రరిస్టుగా అభివర్ణించారు. మోదీని ఉరితీసినా పాపం లేదన్నారు. నువ్వు పెళ్లి చేసుకోలేదు, తల్లిని పట్టించుకోవు, దేశాన్ని ఎలా రక్షిస్తావని చంద్రబాబు మోదీపై దుమ్మెత్తిపోశారు. పొత్తు అవసరం కాగానే చంద్రబాబు మోదీ అభిమానిగా మారిపోయారు. గత ఐదేళ్ల పాటు తిట్టిపోసి ఇప్పుడు ప్రశంసించడం చంద్రబాబుకే చెల్లుతుంది. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అని చంద్రబాబు అనుకుంటూ ఉండవచ్చు. కానీ చూసేవాళ్ళకి వెగటి పుడుతుంది. చెప్పుకోవడానికి మూడు పార్టీలున్న జన సమీకరణ బాధ్యతంతా టీడీపీ జనసేన మీదే పడినట్లు అర్థమవుతుంది. అయితే వీళ్ళు ఎంతగా శ్రమించినా బహిరంగ సభకు నాలుగు లక్షల మందిని సమీకరించాలని టార్గెట్గా పెట్టుకున్నా సాధ్యం కాలేదని అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ తన స్పీచ్ను అర్థం కాని రీతిలో మొదలుపెట్టారు. ఎప్పుడు మాట్లాడినట్టే జగన్మోహన్ రెడ్డిపై బురద చల్లేశారు. తరువాత మాట్లాడిన చంద్రబాబు కూడా ఒకవైపు మోదీ భజన చేస్తూనే మరోవైపు జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. ప్రతిరోజు చేసే ఆరోపణలు మరోసారి చేశారంతే. చివరిగా మాట్లాడిన మోదీ చంద్రబాబు, పవన్ బ్రహ్మాండమని ఎక్కడా చెప్పలేదు. ఇదే సమయంలో జగన్ను పేరు పెట్టి ఎలాంటి ఆరోపణలు చేయలేదు. వైసీపీ ప్రభుత్వం అవినీతిగా మారిపోయిందన్నారు. వైసీపీ కాంగ్రెస్ ఒకే ఊరలో కత్తులని ఆరోపించారంతే. నాలుగు వందల పార్లమెంటు సీట్లను సాధించేందుకు ఎన్డీఏకి ఓట్లేయాలని మాత్రం విజ్ఞప్తి చేశారు. అయితే ఎన్డీఏకి ఎందుకు ఓట్లేయాలో మాత్రం చెప్పలేదు. ఏపీకి ఎంతో ముఖ్యమైన ప్రత్యేక హోదా, రైల్వే జోన్, పోలవరానికి నిధుల్లాంటి అంశాలను పొరపాటును కూడా ప్రస్తావించకుండానే సభను ముగించేశారు.